Hi hello welcome to my channel అండి. ఈరోజైతే ఇంకా నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను పది నిమిషాల కోసము. వెళ్తే ఇంకా మా అక్క చెప్పింది, ఏదైనా ఒకటి కుకింగ్ చేద్దామా ఈరోజు అని చెప్పింది సరదాగా. అయితే ఇంకా కలిసి చేసేద్దాం అక్క, నేను కూడా మా ఇంట్లో ఏ కుకింగ్ చేయలేదు, అందుకే ఇక్కడ వచ్చేసాను, నేను కూడా ఖాళీగా ఉన్నాను, అయితే చేసేద్దాము అని చెప్పాను. అయితే ఇంకా నీకు నచ్చింది నువ్వు చెయ్యి అని చెప్పింది. అక్క మనం ఎప్పుడో ఢిల్లీకి వెళ్లినప్పుడు మన పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనం గట్టిగా ఉన్న ఒక బర్ఫీ తిన్నాం, నీకు గుర్తుందా అని చెప్పాను. అంటే ఇంకా అవును అని చెప్పింది అక్క. అయితే అదే చేద్దాం అక్క అని చెప్పాను. ఓకే అని చెప్పింది మా అక్క. అయితే వెంటనే నాకు కావాల్సిన వస్తువులన్నీ నా చేతిలో పెట్టేసింది. ఒక పక్కన మైదా తీసుకున్నాను టూ స్పూన్, ఒక పక్కన మాత్రం శనగపిండి తీసుకున్నాను. రెండింటికి కలిపేసి నేను జల్లడైతే ఇంక ఇక్కడ పట్టేస్తున్నానండి. ఏదైనా ఏ స్టేజ్ ఉంటుందేమో అనేసి కొద్దిగా జల్లడైతే నీట్గా పట్టేశాను. ఇప్పుడు అత్త నేను రెండు అందమైన కళాయిలు అయితే ఇంకా పెట్టింది అక్క. అయితే ఇంకా నేను ఇందులో మైదా గోధుమ పిండి, మైదా శనగపిండిలో కొద్దిగా కావాల్సిన నెయ్యి అయితే ఇంకా సరిపోయినట్టుగా నెయ్యి అయితే యాడ్ చేసాను. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేసి మొత్తానికి బాగా కలుపుతున్నానండి. ఇలా కలిపేటప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా చిన్న మంట పెట్టేసి మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు మనం బాగా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, అసలు వదలకుండా బాగా కలుపుతూనే ఉండాలా. ఇక్కడ ఇంకొక కళాయి తీసుకొని ఒక చిన్న గ్లాస్ నిండాగా వాటర్ అయితే తీసుకున్నాను, ఒక పెద్ద గ్లాస్ నిండాగా షుగర్ అయితే తీసుకున్నానండి నేను. ఇప్పుడు దాంట్లోనే నేను ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తానికి ఇక్కడ కూడా స్టవ్ వెలిగించేసి ఈ పాకం వచ్చేంత వరకు కొద్దిగా వెయిట్ అయితే ఇంకా చేద్దాము. చూస్తున్నారు కదా, షుగర్ బాగా కల అంటే కరగాలి అనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతున్నాను. అంటే వెనక అక్కడ కూడా మాడకూడదు అనేసి రెండు స్టవ్లు పెట్టుకున్నాను కదా, అటు ఒక చేయి ఇటు ఒక చేయి పెట్టేసి చేసేస్తున్నాను. మధ్య మధ్యన అక్క కూడా వచ్చి కొద్దిగా హెల్ప్ చేస్తున్నారు నాకు. అదిగోండి అక్క కూడా కొద్దిగా హెల్ప్ చేస్తున్నారు. అయితే వెనక ఇది మంచి గట్టి బర్ఫీ అండి, చాలా బాగుంటుంది. బాగా తింటూ ఉంటే వెనక ఇంకా అంత టేస్ట్ వస్తుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అయితే నేను ఒక పెద్ద ప్లేట్ అయితే వెనక అక్క తీసుకుంది. నేను అన్నాను అక్క అంత పెద్ద ప్లేట్ అయితే అవసరం లేదు అక్క, చిన్న ప్లేట్ తీసుకుందామని చెప్పాను అక్కతో. అయితే వెనక ఆహా అనేసి అక్క నవ్వారు. అయితే వెనక నేను అక్కకి ఒక చిన్న పని చెప్ పెట్టేసి నేను కొద్దిగా సైడ్కి వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు రెండు కలయిల మీద అది చూడాలి ఇది చూడాలి కదా, అందుకనేసి అక్క సహాయం అయితే నాకు తప్పడం లేదు ఇక్కడ. అందుకనేసి అక్కను కూడా నేను పక్కనే పెట్టుకున్నాను. మా అక్క ఇక్కడ షుగర్ పాకం అనేది కలుపుతూ ఉన్నారు. ఇప్పుడు నేను వచ్చేసానండి. ఇంకా అక్క ఇటు పక్క ఇది చూస్తున్నారు, నేను ఇటు పక్క మాత్రం పాకం వచ్చిందా అని చెక్ చేస్తున్నాను. ఒక గిన్నెలో అయితే వాటర్ వేసిన అందులో పాకం అనేది కొద్దిగా వేసి చూశానండి. మా అక్క చూస్తున్నారు, పాకం అయితే కనుక రెడీ అయిపోయింది చెల్లి అని చెప్పారు. అంటే కనుక ఓకే అని చెప్పాను. ఇప్పుడు కళాయి అయితే కనుక పక్కకు తీసి పెట్టానండి. అది అయితే కనుక మనకు గట్టి పడకూడదు కదా, అందుకనేసి కలుపుతూనే ఉన్నాను అలాగా.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ నాకు డౌట్ వచ్చిందండి, నిమ్మ చెక్క కూడా వేయాలి కదా, చిన్న చిన్నగా పులుపు ఉంటుంది అని చెప్పాను. అయితే కనుక మళ్ళీ స్టవ్ మీద పెట్టానండి. చిన్న నిమ్మ చెక్క తీసుకొని అందులో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మా యూకే అయితే కనుక రా ఇంటికి అనేసి గోల గోల, అందుకే అక్క వాళ్ళ ఇంటికి మాతో పాటు వాడు కూడా వచ్చేసాడు. చూస్తున్నారు కదా, మళ్ళీ నిమ్మ చెక్క వేసిన తర్వాత చిన్నది నాకు డౌట్ వచ్చేసి గిన్నెలు వేసానండి. ఇప్పుడు మళ్ళీ పాకం అనేది చెక్ చేస్తున్నాను. పాకం అయితే రెడీగా ఉందండి. ఇప్పుడు నాకు ఇక్కడ కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మాత్రం ఇందులో యాడ్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా తీసుకొని ఇలాగా వేస్తూ కలుపుతూ వేస్తూ కలుపుతూ ఉంటే కనుక మంచి టేస్ట్ అయిన బర్ఫీ అయితే కనుక మనకు ఎగ్జాక్ట్లీ మనము దుకాణంలో తెచ్చిన బర్ఫీలాగా ఉంటుందండి. చాలా గట్టిగా ఉంటుంది, బాగా నమిలి నమిలి తింటుంటే అంత టేస్ట్ ఇంత టేస్ట్ అస్సలు నా నోరుతో నేను చెప్పలేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ బర్ఫీ. అంటే కనుక తింటూ తింటూ ఉంటే కనుక మనము పల్లీల గట్టిలు గట్టాలంటారు కదండి, ఆ టైప్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా ఇక్కడ మొత్తానికి మనం కాజు, బాదము, పిస్తా అన్నీ కలిపేసి ఇందులో యాడ్ చేసి కలిపేసానండి. ఒక గిన్నె తీసుకున్నాను, ఆ గిన్నెలో కొద్దిగా గీ కూడా అప్లై అప్లై చేశాను. ఆ తర్వాత పైనుండి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. Thank you so much. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.